ఆడపిల్ల ఎలా ఉండాలి ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి ఆడపిల్లలు ఏం మాట్లాడాలి ఏమి మాట్లాడకూడదు దీని మీద ప్రతి ఒక్కడు అతను పండితుడు కార్ నుంచి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు ఫస్ట్ పాయింట్ దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు ఇది ఎగెనెస్ట్ కాన్స్టిట్యూషన్ ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకు ఏ హక్కు ఉంది ఏ ఉంది మీకు అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఖచ్చితంగా వాళ్ళ మనసులోంచి వచ్చింది కాదు అందరి యాక్సెప్టెన్స్ భర్త ఏమనుకుంటాడో ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారని మాట్లాడే ఆడవాళ్ళు తప్ప ఎన్నర ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంది అది ఎలాగైనా ఉండొచ్చు దయచేసి మన చెల్లెలు మన తల్లి మన చెల్లెళ్ళందరూ మన వాళ్ళే మన బిడ్డలే ఆడపిల్ల కాబట్టి ఆమె ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు నేను ఇవాళ మీ అందరి ముందు ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి తర్వాత రియలైజ్ తప్పు కదా